Badminton star P V Sindhu ఈ డిసెంబర్ ఇరవై రెండున పెళ్లి పీటలెక్కబోతుంది. వెంకట దత్త సాయితో ఆమె వివాహాన్ని కుటుంబ సభ్యులు నిశ్చయించారు. ఇక ఈ విషయాన్ని pv sindhu తండ్రి పివి రమణ గారు తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఇక ఈ క్రమంలో pv sindhuకు కాబోయే భర్త వెంకట సాయి దత్త గురించి పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్కు చెందిన వెంకట సాయి దత్త రెండు వేల పద్దెనిమిదిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఫ్లేమ్ యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పట్టా అందుకున్నారు. అంతకంటే ముందే foundation of liberal and management ఎడ్యుకేషన్లో డిప్లొమా పూర్తి చేశారు. ఇక బెంగళూరులోని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో డేటా సైన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్లో వెంకట సాయి దత్త మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. ఇక ప్రస్తుతం వెంకట సాయి దత్త జేఎస్డబ్ల్యూ గ్రూప్కు చెందిన ఇండియన్ ప్రీమియర్ లీగ్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్తోనూ ఆయన కలిసి పనిచేస్తున్నట్లు సమాచారం. ఇక వీరి వివాహాన్ని రాజస్థాన్లోని ఉదయ్పూర్ వేదికగా జరిపించనున్నారు. పెళ్లైన రెండు రోజుల తర్వాత హైదరాబాద్లో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేయనున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం Telugu Cinemaa Bucket ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.